హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ తెలగపిండి ఎండు రొయ్యలు కర్రీ అండి. ఇది పాట్లో చేస్తున్నానండి, కుండలో వండుతున్నాను నేను. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని కుండ పెట్టుకుని ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి ఈ తెలగపిండికి. తెలగపిండి అంటే గానుగ నూనెలో వచ్చేదండి ఇది, దీన్ని తెలగపిండి అంటారు. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. పసుపు అండి, ఈ స్పూన్తో మూడు స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం ఎక్కువే పట్టిద్ది. ఏడెనిమిది పచ్చిమిరపకాయలు అండి ఇలా కట్ చేసుకుని ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఇది కూడా ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను నేను. అండి కొంతమంది ఎలా చేయాలని అడిగారు. ఈ తల తీసుకోవాలండి, మధ్యలో కొంచెం ఇలా ఉంది కదా అది కూడా తీసుకోవాలి. ఈ తోక కూడా తీసేసుకోవాలండి. ఎండ్ర ఇలా చేసుకోవాలి మనం. తల తోక తీసుకుని మధ్యలో కొన్ని ఇలాగా పీసెస్ కింద ఉన్నాయి కదండి, అవి కూడా తీసేసుకోవాలి. తల తోక మధ్యలో ఉన్న లెగ్స్ అండి. కొంచెంమంది చేయడం అది చూపించమన్నారు, ఇంతే అండి ఇలా చేసుకోవడమే. తల తోక మధ్యలో ఉన్న లెగ్స్ రొయ్యలు ఇలా చేయాలండి ఎండు రొయ్యల్ని. ఇలా మరుగుతుందండి వాటరు. వాటర్ మరుగుతుండగా మనం ఈ తెలగపిండి ఇందులో వేసుకోవాలండి. వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే వేస్తూ ఉంటే ఏమవుద్దంటే ఉండలు ఉండలని కట్టేస్తుంది. అలా అయితే టేస్టీగా బాగోదు రైస్లోకి. వేస్తూ ఉంటే కలుపుతూ ఉండాలి, పొడి పొడిగా ఉండలు లేకుండా వస్తుంది అన్నమాట అండి. ఇది మేము కాకినాడ నుంచి తెచ్చుకున్న తెల్లపిండి అండి, విజయవాడలో కూడా దొరికిద్ది. మాకు అది అలవాటే, నాకు అంత తెచ్చుకున్నాను. ఓకే అండి, ఇలా మొత్తం పిండి అంతా ఇందులో వేసుకుని ఉండలు కట్టకుండా బాగా తిప్పుకోవాలండి. ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందో లేదో, ఇంకా కారం పడుతుందా అది చూసుకుని ఒకసారి మనం ఒకవేళ పడితే కనుక కొంచెం యాడ్ చేసుకుంటానండి నేను. కుండలో కదండి చాలా బాగుంటుంది తెల్లపిండి రొయ్యలు, చాలా టేస్ట్ వచ్చింది. మనం సేవన్నట్లో స్టీల్ అట్లో చేసే కన్నా కుండలో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఏ వంటకం అయినా సరే. అందుకని నేను ఈ కుండలో చేస్తున్నాను. రొయ్యలు ఇలా క్లీన్ చేసుకోవాలండి. రెండు మూడు సార్లు వాటర్లో మనం ఇలా క్లీన్ చేసుకోవాలి. చేసేసుకున్న రొయ్యలు అండి, తలకాయ తోక మధ్యలో లెగ్స్ తీసేసుకున్న రొయ్య ఇది. ఇలా రెండు మూడు సార్లు వాటర్లో గిలకించి అంటే దానికి ఉన్న ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే పోద్దండి. ఇలా వాటర్ లేకుండా తెల్లపిండి అంతా పొడి పొడిగా రావాలండి. వాటర్ ఉంటే మళ్ళీ నీళ్ళు నీళ్ళ ఉంటుంది, బాగోదు. చూడండి వాటర్ లేదు కదండి, మొత్తం వాటర్ లేదు. స్టవ్ మీద ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోండి ఈ ఎండు రొయ్యలు వేపడానికండి. ఈ బాగా వేగిన రొయ్యల్ని మనం తెల్లపిండిలో యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఈ రొయ్యలు ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి బాగా కలుపుకోవాలి రొయ్యలు యాడ్ చేసుకున్న తర్వాత.
తెల్లపిండి తాలింపండి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు అండి. కొంచెం వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోండి, పుట్టుగా నోటు తిన్నా కూడా బాగుంటాయండి తెల్లపిండిలో వెల్లుల్లిపాయలు. ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కుండ కుండలో తెల్లపిండి రొయ్యలు రెడీ అండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. తెల్లపిండి ఎండు రొయ్యలు చాలా బాగుంటుందండి. తెల్లపిండి తినడం వల్ల సి సెక్షన్ అయిన పేషెంట్లకి నడుము నొప్పి రాదని, నాకు నడుము నొప్పి ఎక్కువ వస్తుందని ఎక్కువ తెల్లపిండి పెట్టేవారండి. ఇందులో గాను నూనె వేసుకోవాలండి. గాను నూనె వేసుకుంటే తెల్లపిండి చాలా టేస్ట్గా ఉంటుంది. బాలింతలకి పాలు కూడా పడతాయండి తెల్లపిండి తినడం వల్ల. ఓకేనండి, మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుండలో తెల్లపిండి రొయ్యలు చాలా బాగుంటుంది. ఓకే, బాయ్ అండి.